సో డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ వార్త సారాంశం ఏంటంటే దాదాపు డెబ్బై శాతం మంది ఓసీలు టెట్ లోపల ఓపెన్ అంటే ఓసీ క్యాండిడేట్లు ఫెయిల్ అయినట్టు ఈ వార్త యొక్క సారాంశం. అదేవిధంగా రెండోది ఏంటంటే ఇరవై ఏడు వేల మంది టీచర్లకు టెట్ గండం అనేది కూడా ఇంకొక అంశం, కీలకమైన అంశం ఉంది. అంటే జనరల్గా మనకు తెలిసిందే, టెట్ క్వాలిఫై కావాలంటే ఓసీ మిత్రులు అంటే మొత్తం నూట యాభై మార్కులకు గాను మనకు తొంభై మార్కులు రావాల్సి ఉంటుంది ఓసీ మిత్రులకు. అదే బీసీ మిత్రులకైనట్టయితే డెబ్బై ఐదు మార్కులు రావాలి, ఫిఫ్టీ పర్సెంట్ రావాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మిత్రులైతేనేమో మనకు అరవై మార్కులు రావాల్సిన విషయం మనకు తెలిసిందే. సో ఇక్కడ మనకు ఓసీ మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈసారి దాదాపు ముప్పై ఒక శాతం మందే క్వాలిఫై అయినట్టు ఇక్కడ ఈ వార్త సారాంశంగా తెలుస్తుంది. ఆల్మోస్ట్ ఏంది అంటే డెబ్బై శాతం మంది టెట్ క్వాలిఫై కానట్టు తెలుస్తుంది. సామాజిక వర్గాల వారుగా క్వాలిఫై వివరాలను ఇక్కడ మామూలుగా ఉంది. మామూలుగా బీసీ మిత్రులు దాదాపు యాభై శాతం మంది క్వాలిఫై అయ్యారు, యాభై శాతం మంది దాదాపు క్వాలిఫై కాలేదు. అదేవిధంగా ఓసీ మిత్రులు అయితే ముప్పై ఒక్క శాతం క్వాలిఫై అయ్యారు, ఆల్మోస్ట్ సిక్స్టీ నైన్ అంటే నియర్లీ డెబ్బై శాతం మామూలుగా క్వాలిఫై కాలేదు. ఎస్సీ మిత్రులు దాదాపు అరవై అరవై తొమ్మిది అంటే డెబ్బై శాతం క్వాలిఫై అయ్యారు, థర్టీ పర్సెంట్ క్వాలిఫై కాకపోయారు. అదేవిధంగా ఎస్టీ సామాజిక వర్గ మిత్రులు అయితే యాభై నాలుగు శాతం మంది క్వాలిఫై అయ్యారు, దాదాపు నలభై ఆరు శాతం మంది క్వాలిఫై కాలేదు. సరే, ఏదైనా ఓవరాల్గా తీసుకుంటే యాభై ఒక్క శాతమే క్వాలిఫై అయినట్టు ఇందులో ఇస్తున్నారు. ఏదైనా ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు యాభై శాతం అనేది ఒకటి. తర్వాత టఫ్నెస్ పేపర్ టఫ్ టఫ్నెస్ బాగా పెరిగింది. ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఇంతకుముందు సైకాలజీలో చాలా స్కోరింగ్ ఉండేది, మంచి స్కోర్ వచ్చేది. కానీ క్వశ్చన్స్ లెంత్ పెరిగారు. లెంత్ పెరగడంతో అంతేకాకుండా అప్లికేషన్ టైప్, అనాలిసిస్ టైప్ వస్తుంది. ఏదైనా ప్రాక్టీస్ చేస్తే రాదనేది ఏం కాదు, ప్రాక్టీస్ చేయడం అనేది ప్రాణం. అన్నింటికంటే ముఖ్యంగా బీఎస్సీ బీజెడ్సీ అంటే ఎస్ఏ బయోసైన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకోసం అంటే అందులోపట మనకు మ్యాథమెటిక్స్ ముప్పై మార్కులు దాదాపు మ్యాథమెటిక్స్కెళ్ళే ఉంటాయి. నూట యాభైలకెళ్ళి ముప్పై మార్కులు మ్యాథమెటిక్స్ అయిపోతాయి ఎవరికైనా కూడా. ఇక సైన్స్ కనుక తీసుకున్నట్టయితే అందులో ఫిజికల్ సైన్స్ పదిహేను ఉన్నాయి, బయోసైన్స్ పదిహేను ఉంటాయి. ఇంకా వారి పరిస్థితి మరింత దుర్లభంగా ఉంది. నిన్న ఒక మిత్రుడు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఓసీ మిత్రులే చాలాసార్లకి వెళ్ళి రాస్తున్నా సార్, క్వాలిఫై కాలేదు, ఈసారి కూడా ఒక్క మార్కు తోటి, ఇంతకుముందు వచ్చినట్టు వారికి ఆల్మోస్ట్ ఎనభై తొమ్మిది మార్కులు వచ్చాయి, ఒక మార్క్ తోటి మామూలుగా మిస్ కావడం అనేది జరిగింది. వారు అదే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏదైనా దీని విషయంలో తప్పనిసరిగా ఆలోచించాల్సిందే. ఎందుకంటే మనకు అర్హత డిఎస్సి రాసుకోవడానికే కదా ఇది. అసలు యుద్ధం అంతా డిఎస్సే, కానీ అసలు ఇక్కడనే ఆబ్జెక్షన్ అనేది కొంచెం వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది.
ఏదైనా మిత్రులందరికీ విజ్ఞప్తి, ఖచ్చితంగా మనం ఉన్న రూల్ని అయితే ప్రజెంట్ ఉన్న పలంగా మార్చడం కష్టం. ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సిందే, మంచి విజయాలు సాధించాల్సిందే. మామూలుగా కాంటెంట్ పెడగాజీ మీద కమాండ్ తీసుకోండి. తర్వాత తెలుగు, ఇంగ్లీష్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రాణం. చాలా నిన్న ఇద్దరు మాట్లాడారు, అంటే బీఎస్సీ బిజెడ్సీ మిత్రులే మొన్న తొంభై మూడు ఉండేనట, ఈసారి వారికి ఎన్ని వచ్చాయని చెప్తున్నారంటే ఆల్మోస్ట్ వన్ టెన్ వచ్చినాయని చెప్తున్నారు. సో అందులో వారికి కీలకంగా తెలుగులో దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సాధించినట్టు చెప్తున్నారు. ఇంగ్లీష్లో కూడా ట్వంటీ పైన ట్వంటీ ఫైవ్ వరకు వచ్చినాయి. సైకాలజీలో కూడా ఇరవై ఇరవై ఐదు వరకు వచ్చినట్టు చెప్తున్నారు. మిగతాది మామూలుగా వాళ్ళ సైన్స్ అండ్ మ్యాథ్స్ దానిలో సాధించినట్టు చెప్పారు. సో ఈ విధంగా మనకేంటంటే లాంగ్వేజ్ను అశ్రద్ధ చేయకండి. లాంగ్వేజ్ ఏవైతే ఉన్నాయో స్కోరింగ్ అవి, సో లాంగ్వేజ్ కనుక మంచి స్కోర్ చేసుకున్నట్టయితే ఈజీగా ఎవరైనా కూడా, not only OC అని కాదు, ఏ మిత్రులకైనా ఈజీ క్వాలిఫై అవుతుంది. ఎందుకంటే ఇక్కడ పాస్ పర్సంటేజ్ యాభై శాతం మాత్రమే ఉంది అన్ని యావరేజ్గా తీస్తే. మిగతా బీసీ మిత్రులు కూడా యాభై శాతమే ఉంది. అదేవిధంగా ఎస్సీ మిత్రులప్పుడు కూడా దాదాపు ఆ రకంగా ఉంది. ఎవరైనా అందరు క్వాలిఫై కావాలి, ఎందుకంటే డిఎస్సి రాయాలంటే క్వాలిఫై కావాల్సిందే కదా, టెట్ ఖచ్చితంగా క్వాలిఫై కావాలి. సో క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎవరికి ఏ రకంగా ఉన్నా మనకి ఏంటంటే ఒకటి రెండు మార్కులతో మిస్ అయిన వాళ్ళు ఉంటారు, కొంచెం దూరంలో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి ఏంటి అంటే మనకు తెలుగు లాంగ్వేజ్ లోపల మనకు ముప్పై ముప్పై అరవై మార్కులు ఉంటాయి. సో లాంగ్వేజ్ కనుక మనం మ్యాక్సిమం స్కోర్ చేసుకుంటే అరవై మార్కులు అంటే మిగిలిన ముప్పై కదా అని అట్లా తీసుకోవాలి. అట్లా తీసుకుంటే మనకు సైకాలజీ ఆల్మోస్ట్ థర్టీ మార్క్స్ ఉన్నాయి. దానిలో కూడా మినిమం ఈ మూడిట్ల ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు కొనుక్కుంటే డెబ్బై ఐదు అయితే ఇంకా పదిహేను మార్కులు మనకు ఎన్లోనైనా ఈజీగా కొట్టుకోవచ్చు. సో అది అంటే బీఎస్సీ బిజెడ్సీ మిత్రుల గురించి ఇక్కడ మాట్లాడమైనా లేదా మిగతా మిత్రులైనా కూడా, సో దయచేసి ఒక ప్లాన్ ప్రకారంగా ప్రిపేర్ కండి. ఖచ్చితంగా మనకేంటంటే పాత క్వశ్చన్ పేపర్స్ చాలా సహాయపడతాయి. అదేవిధంగా నిన్న చెప్తున్నారు తెలుగులో దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మార్కులు సాధించిన మిత్రుడు చెప్తున్నప్పుడు నాకు తెలుగు ఇట్లా ఎక్కడ ఒక పదం ఏడుందా ఈజీగా నాకు వచ్చు సార్ అని చెప్తున్నారు. సో అట్లా తెలుగు మీద కమాండ్ తీసుకోండి, మీకు ఎండ్లైతే ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు, సైకాలజీ, ప్రాణం ఇవి. అదేవిధంగా ఇక ఆప్షనల్స్ ఉన్నాయి, మంచిగా కాంటెంట్ ఖచ్చితంగా మనకు అంటే ముఖ్యంగా బీఎస్సీ బీజెడ్సీ మిత్రులైతే మనకు ఫిజికల్ సైన్స్ ఉంది, తర్వాత పెడగాజీ కామన్గా ఉంటుంది. సో పెడగాజీ దయచేసి ఏంటంటే ఎవరికైనా కూడా పెడగాజీలో స్కోర్ చేసుకోవచ్చు. అది మ్యాథ్స్ పెడగాజీ కామన్ పెడగాజీ ఉంటుంది, మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ. సో దయచేసి ఈజీగా స్కోర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడ స్కోర్ చేసుకునే అవకాశం ఉంటే అక్కడ మంచి స్కోర్ చేసుకోండి. అదేవిధంగా ఇరవై ఏడు వేల మంది ఉపాధ్యాయుల మిత్రులు కూడా అంటున్నారు, బహుశా ఏదో కారణం వల్ల ఇబ్బంది పడినచ్చు, కానీ నెక్స్ట్ మూడు టెట్లు ఉన్నాయి, ఖచ్చితంగా మీరు అందరు క్వాలిఫై అవుతారు. ఎందుకోసం అంటే జస్ట్ ఆల్రెడీ మిగతా మిత్రుల యొక్క రిజల్ట్ చూసినా చాలా బాగుంది. పేపర్ టూలో ఇబ్బంది ఉంది, పేపర్ వన్లో డెబ్బై శాతం మంది క్వాలిఫై అయినట్టు మనకు రిజల్ట్స్లో కనబడింది. ఇక పేపర్ టూ కూడా ఈజీగా క్వాలిఫై అవుతారు, కానీ ప్లాన్ ప్రకారంగా ప్రిపేర్ కావాలి. లాంగ్వేజ్ని అశ్రద్ధ చేయకండి. క్వాలిఫై కావడంలో కూడా తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ మూడు. తర్వాత కాంటెంట్ సంబంధించి పాత క్వశ్చన్ పేపర్స్ తీసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి.
తర్వాత కాంటెంట్ ఒకటి రెండు సార్లు చదవాలి, డెప్త్గా ఎంత డెప్త్ అడిగినా కాంటెంట్లో ఈజీగా స్కోరింగ్ ఉంటుంది. తర్వాత పెడగాజీ కూడా చాలా ప్రాణం, పెడగాజీ లోపల కూడా ఈజీగా స్కోర్ చేసుకోవచ్చు. సో దానికి మనకి ఏంటంటే కాంటెంట్ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే, అదేవిధంగా పెడగాజీ తీసుకుంటే తెలుగు అకాడమీ బుక్స్ ఉంటాయి. సైకాలజీ కూడా తెలుగు అకాడమీ పుస్తకాలు ఖచ్చితంగా చదవాల్సిందే. చదువుకుంటూ ప్రాక్టీస్ చేసుకోండి. వీలైతే ఒకరిద్దరు ఫ్రెండ్స్ కూడా ఒకరికొకరు కూడా సాయం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు మ్యాథ్స్ రాదు, మ్యాథ్స్ వచ్చిన మిత్రుల ద్వారా తీసుకోండి. ముఖ్యంగా బీఎస్సీ ఎవరైతే ఎస్సీ బయోసైన్స్ మిత్రులు ఉన్నారో దయచేసి ఈ రకంగా మంచి వచ్చే టెట్ లోపల కమింగ్ డేట్స్లో అందరూ క్వాలిఫై కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ఛానల్లో కూడా మీకు అందరికీ తెలిసిందే సైకాలజీకి సంబంధించిన ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. సైకాలజీ ఉంది, పెడగాజీకి సంబంధించిన కూడా ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. టెట్కి సంబంధించి మీకు ఏది అవసరమైతే అది జస్ట్ మెసేజ్ చేస్తే చాలు, మీకు షార్ట్ వీడియోస్ అయినా చేసి పంపివ్వడమైనా జరుగుతుంది. సో thank you అండి, thank you for watching this video. I wish you all the success. అందరూ కూడా ఎవరైనా ఇక్కడ సామాజిక వర్గాల అనేది ఒకటి, రెండవది ఏంటి అంటే దీనికి మరి ఉన్న రూల్ని అయితే ప్రజెంట్ మనం మార్చే అవకాశం లేదు. ఎవరు కూడా అది ఎవరికైనా ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఖచ్చితంగా అందరూ క్వాలిఫై కావాల్సిందే. క్వాలిఫై అయితేనే టెట్ రాస్తాం. అదేవిధంగా In Service మిత్రులైతే సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఆధారంగా మనం ముందుకెళ్తున్నాం కాబట్టి ఎవరు ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు మన డౌట్ ఉంటే మెసేజ్ పెట్టండి. నా phone number double nine four nine zero three eight six eight. So WhatsApp call కానీ లేదా మెసేజ్ కానీ చేస్తే నేను మీకు డెఫినెట్గా మన ఎవరికి చేతనంత వాళ్ళ సాయం చేస్తాను, సంసిద్ధంగా ఉన్నాం. Thank you అండి, thank you very much.